ఏ ఛానల్ చూసినా పెద్ద లీడర్లను, సెలబ్రిటీస్లను, బాగా డబ్బిచ్చే వాళ్ళను, అలాంటి వారిని ఇంటర్వ్యూస్ చేస్తున్నటువంటి తరుణంలో మన 3TTV సామాన్య కార్యకర్త, ఎలాంటి పదవులు, ఎలాంటి రాజకీయ హోదాలు లేనటువంటి ఒక సామాన్య కార్యకర్త హృదయం ఎలాంటిది, ఆయన అభిప్రాయాలు ఎలాంటివి, అసలు సామాన్య కార్యకర్తల అంటే సామాన్య కార్యకర్తలు ఎంతో కష్టించి పనిచేస్తుంటారు, మరి వారి పరిస్థితులు ఎలా ఉన్నాయనే ఉద్దేశంతో ప్రజలందరికీ కూడా తెలియాలి అనే ఉద్దేశంతో ఈరోజు మనం ఈ ఇంటర్వ్యూ చేయడం జరిగింది. నమస్తే, welcome to 3TTV. రాజకీయాలు నిరంతర యుద్ధాలు. ఒక దేశస్థాయి ప్రధానమంత్రి అయినా, రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా, మంత్రులైనా, ఎమ్మెల్యేలైనా వాళ్ళు పదవులు పొందడానికి, వాళ్ళు ఆ స్థాయికి ఎదగడానికి ముఖ్య కారణం కార్యకర్తలు. కార్యకర్తల నిరంతర త్యాగాలు, వారి సపోర్ట్తోనే ఎంత పెద్ద మంత్రి అయినా కూడా ఆ స్థాయికి ఎదుగుతారు. కార్యకర్తలు నిరంతరం ఒకరిపైన ఒకరు యుద్ధం చేస్తారా అన్నంత స్థాయిలో ప్రభుత్వాలను ప్రశ్నిస్తూ, ప్రత్యర్థులను ప్రశ్నిస్తూ వాళ్ళు వాళ్ళు క్షేత్రస్థాయిలో చేసినటువంటి కష్టాల ఫలితమే ఈరోజు ప్రభుత్వాలు ఏర్పడడం. అలాంటి ఒక అగ్రెసివ్ నాయకుడు, ఒక పార్టీ కార్యకర్త ఈరోజు మనతో ఉన్నారు. ప్రభుత్వాన్ని నిరంతరం ప్రశ్నిస్తూ, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అనేక విషయాల్లో దుయ్యబడుతూ ఒక ధైర్యం గల లీడర్గా అందరి మన్ననలు పొందుతున్న jarpulaganesh మనతో ఉన్నారు. తనతో అనేక విషయాలు, జడ్చర్ల నియోజకవర్గ విషయాలు, రాజకీయాలు అన్నీ కూడా చర్చించే ప్రయత్నం చేద్దాం.
నమస్కారం అండి. నా పేరు jarpulaganesh. 3TV నిరంతరం ప్రజల కోసం ప్రజా సమస్యలపై ఎల్లప్పుడూ ముందుండి పోరాడి ఆ సమస్య పరిష్కారయ్యే విధంగా చేస్తున్నటువంటి 3T టీవీకి శుభాకాంక్షలండి. మాది వచ్చేసి మిడ్జిల్ మండల్, లింబియాతాండా గ్రామ పంచాయతీ, జడ్చర్ల నియోజకవర్గం, మహబూబ్నగర్ జిల్లా.
గణేష్ గారు, మీరు మొదటి నుంచి బీఆర్ఎస్ పార్టీనేనా? అసలు రాజకీయాల్లోకి ఎప్పుడు వచ్చారు మీరు?
నేనండి రాజకీయాల్లో నేను 2009 నుండి వచ్చానండి. నేను ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం చదువుతున్నప్పుడు అప్పుడు తెలంగాణ ఉద్యమం, మలిదశ ఉద్యమం మొదలైందండి. మేము రోజు కాలేజ్కి వెళ్ళేవాళ్ళం.
అక్కడ తెలంగాణ ఉద్యమం గురించి ప్రతి ఒక్కరు చర్చించడం, మనకి ఇక్కడ అన్యాయమైంది, అక్కడ అన్యాయమైందని మాట్లాడడం. సో ఆ రోజు ఉవ్వెత్తున ఉద్యమం స్టార్ట్ అయినప్పుడు మేము కూడా ఆ ఉద్యమంలో పాల్గొని మా వంతుగా రాస్తారోకోలు కావచ్చు, నిరాహార దీక్ష కావచ్చు, అమరణ దీక్ష కావచ్చు, రోడ్డుపై వంటవారం కావచ్చు, ప్రతి విషయంలో మేము పాల్గొన్నామండి ఆ రోజుల్లో.
అయితే ఆ రోజుల్లో TDP party, Congress party, BRS party ఉన్నాయి కదా, మీరు బీఆర్ఎస్ పార్టీలోనే ఎందుకు ఎన్నుకున్నారు?
15 సంవత్సరాల వయసులో నాకు రాజకీయం మీద కొంతవరకు అవగాహన ఉండే. మా గ్రామ స్థాయిలో మేము కొత్తపల్లి గ్రామ పంచాయతీ కింద మా లింబ్యా తండా ఉండే. ఆ రోజుల్లో మా తాతగారు లింబ్యా నాయక్ 35 సంవత్సరాలు 4 గ్రామ పంచాయతీల ఉప సర్పంచ్గా ఉండే. ఆయన తర్వాత మా పెదనాన్నగారు కృష్ణానాయక్, ఆయన కూడా కొత్తపల్లి గ్రామ పంచాయతీకి ఉప సర్పంచ్గా ఉండే. సో వాళ్ళు చేస్తున్న రాజకీయాలు ఆ రోజుల్లో కాంగ్రెస్ వర్సెస్ టీడీపీ, ఆ రాజకీయాల్లో మాట్లాడుతున్నప్పుడు అక్కడ ఎలక్షన్ టైంలో కానీ అట్లా కొన్ని కొన్ని వ్యవహారాలు మేము పాల్గొనే వాళ్ళం. ఏ పార్టీ ఏం చేస్తుంది, ఏ పార్టీ ఏమి ఇస్తుంది, ప్రజలకు ఏ పార్టీ వంచన చింతన ఉంటుంది అని మేము డిఫరెన్స్గా మెల్లమెల్లగా ఆ స్థాయిలో మేము స్కూల్ చదువుకునే స్థాయిలో మెల్లమెల్లగా ఆ ఆలోచన చేసేవాళ్ళము.
రాజకీయాల్లో తలపండిన నాయకులే ఎదగలేక నిలబడలేకపోయిన పరిస్థితిలో మీరు ఎందుకు రాజకీయాలకు రావడం జరిగింది? అసలు మీ రాజకీయ లక్ష్యం ఏంటి?
ప్రస్తుత కాలంలో రాజకీయం చేయాలంటే డబ్బుతో కూడుకున్న పని అని నాకు తెలుసండి. బట్ నేను చదువుకున్న ఇంటర్మీడియట్, డిగ్రీ, నాది ఎంబీఏ పూర్తయిందండి. కానీ ఇప్పటికీ గ్రామ స్థాయిలో ఇంకా ప్రజలు సమస్యల మీద అన్యాయం గురవుతూనే ఉన్నారు. వాళ్ళకి ఇంకా న్యాయం జరగట్లేదు. స్వతంత్రం వచ్చి ఇంకా 75 సంవత్సరాలు దాటినా కూడా గ్రామ స్థాయిలో ఇంకా వివిధ వార్డులలో, గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో సమస్యలు అలాగే ఉన్నాయి. ప్రజలు ఎలక్షన్ టైంలలో వివిధ రాజకీయ పార్టీ నాయకులు వచ్చి మేము అది చేస్తాము, ఇది చేస్తామని చెప్పడం, దానికి ఉప్పొంగిపోవడము, అది నమ్మేసి ఓట్లు వేయడము తప్ప అక్కడ జరిగింది అయితే ఏమీ కనిపించడం లేదు నాకండి.
అయితే రాజకీయాల్లో డబ్బు, మద్యం అనేది ప్రముఖ పాత్ర పోషిస్తుంది. నువ్వు ఎన్ని మంచి పనులు చేసినా చివరికి రాజకీయాలు ఎలక్షన్లు వచ్చేసరికి ప్రజలు డబ్బు తీసుకొని మద్యానికి బానిసయ్యే ఓట్లు వేస్తున్నారు కదా, దాని గురించి ఏం చెప్తారు?
నాడు సమాజంలో మీరు చెప్పినటువంటి మద్యానికి డబ్బుకు అనేది వాస్తవం అండి. బట్ ఈ రోజుల్లో మద్యానికి డబ్బు కంటే ప్రజలలో వాస్తవాలు, చెప్పిన హామీలు చేయగలిగే సత్తా, అలాంటి గట్స్ ఉన్న నాయకులు ముందుకొచ్చి చేస్తాడు, చేసి చూపిస్తాడని నమ్ముతున్నారు. ఇప్పుడున్న వాక్ స్వేచ్ఛ మనం ప్రతి ఒక్కరూ మనం ఏం చెప్పాలనుకున్నా మనం సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నాం. సో అలాంటి వాళ్ళకి కొన్ని కీలకమైన సమస్యల మీద పోరాడే నాయకులు కొన్ని అబ్జర్వ్ చేస్తుంటారు గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో. ఈ యువకుడు అటువంటి దాని మీద పోరాడుతున్నాడా లేదా, ఎటువంటి పనులు ఆయన వల్ల నుంచి అవుతున్నాయి, సో ఇలాంటి వాళ్ళ వ్యక్తులకు మనం ఎన్నుకుంటే భవిష్యత్తులో మన గ్రామానికి, మన మండల స్థాయికి, మన నియోజకవర్గ స్థాయికి మంచి నాయకుడు అవుతాడు, మన సమస్యలు తీరుస్తాడనే నమ్మకం వాళ్ళ మీద కూడా భరోసా వస్తుంది.
అసలు ప్రశ్న, మిమ్మల్ని మేము గ్రూప్లలో చూస్తుంటాము, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా అగ్రెసివ్గా చాలా మెసేజ్లు మీరు పోస్టులు చేస్తూ ఉంటారు. అసలు కాంగ్రెస్ పార్టీ అంటే కోపమా, లేకుంటే రేవంత్ రెడ్డి అంటే కోపమా, ఎందుకు?
jadcherla నియోజకవర్గ స్థాయిలలో వివిధ గ్రూపులలో మనము అగ్రెసివ్గా మనం కామెంట్ చేయడం కాంగ్రెస్ పార్టీ మీద. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఎక్కడైతే లోపాలు చేసిందో దాని మీద వాళ్ళు ఎత్తి చూపడం జరిగింది. వాళ్ళు చేసిన పొరపాటు మేము చేయము, వాళ్ళు ఇచ్చేదానికింతే రెండింతలు మేము ఇవ్వగలుగుతాము, మాకు తెలుసు, మాకు అవగాహన ఉంది, మేము వాళ్ళకంటే ఎక్కువసార్లు మేము మినిస్టర్ పోస్టుల్లో ఆ స్థాయిలో పనిచేసిన వాళ్ళము, మాకు అవగాహన ఉంది, రాష్ట్ర ఒక తలసరి ఆదాయం మీద కానీ అన్నింటి మీద మాకు అవగాహన ఉంది, మేము ఇవ్వగలుగుతాం, మేము చేయగలుగుతామని మాటలు నమ్మించి ప్రజల నుంచి ఓట్లు తీసుకొని గెలిచి గద్దెనెక్కిరు. సో ఈరోజు వాళ్ళు చెప్పిన మాట ప్రకారము ఈరోజు ఏ ఒక్క సంక్షేమ పథకం, ఏ ఒక్క గ్యారంటీలు జరగడం లేదు కింది స్థాయిలో.
మరి బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో తెలంగాణ ప్రజలకు ఏం చేసింది?
10 ఏళ్లలో గిరిజనులు ఎప్పటి నుంచో దూరంగా ఉన్నారు అభివృద్ధికి. వాళ్ళకు ప్రత్యేకంగా గ్రామ పంచాయతీ చేయడం, అదే గిరిజనులకు ఎప్పటి నుంచో పోరాడుతున్నటువంటి రిజర్వేషన్ కొరకు రిజర్వేషన్ అవ్వడం, గిరిజన తండాలో ఇప్పటికీ తెలంగాణలో రాష్ట్రం ఏర్పడేదాకా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో రాకముందు ఏ తాండాలలో ఏ గ్రామ స్థాయిలో సంపూర్ణంగా సీసీ రోడ్లు, బీటీ రోడ్లు లేవు, సంక్షేమ పథకాలు అందిన దాఖలాలు లేవు, ఏదో కొంచెం మేరకు అందినాయి. సో ప్రత్యేక గ్రామ పంచాయతీ అయిన తర్వాత గ్రామ స్థాయిలో సంపూర్ణంగా విద్యుత్ ఉండడం, వాటర్ ఉండడం, సీసీ రోడ్లు కావడం, ప్రత్యేక గ్రామ పంచాయతీలు భవనాలు కావడం, సో గ్రామాల్లో ఏదో తెలియని కొత్తగా తాండాలు డెవలప్మెంట్ అయ్యే విధంగా ముందుకు సాగడం అనేది మన 10 సంవత్సరాల్లో మనం చూడవచ్చండి.
అసలు తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిందే నిధులు, నియామకాలు, నీళ్లు. మరి నియామకాల విషయంలో ముఖ్యంగా నిరుద్యోగ యువతకు బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా నిరుద్యోగులకు ఆదుకున్నది?
రాష్ట్రం వచ్చిన తర్వాత నిరుద్యోగులు మొదట వాళ్ళు యుద్ధం చేసింది నీళ్లు, నిధులు, నియామకాలని. సో నియామకాలు మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉమ్మడిగా ఉన్నప్పుడు మనకు చాలా అన్యాయం జరిగింది. అక్కడ ఏ క్యాడర్ ఉద్యోగాలైనా గ్రూప్ 1, 2, 3, 4లలో ప్రయారిటీ ఆంధ్ర వాళ్ళకి ఇవ్వడం, తెలంగాణ ప్రాంతాల వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వకపోవడం అనేది చాలా ఉన్నాయి. మనకంటే పెద్దవాళ్ళు ఎవరు అడిగినా, ఉద్యోగులు మేధావులు అడిగినా వాళ్ళు చెప్పగలుగుతారు. సో మనం ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత మనం తెలంగాణ 2 టర్మ్ గవర్నమెంట్లలో 1,65,000 నుంచి 1,70,000 ఉద్యోగాలు ఇచ్చారు వాళ్ళు. ఇచ్చిన తర్వాత కూడా కొన్ని IT సెక్టర్లో కూడా కొన్ని ఉద్యోగాలు ఇచ్చారు. బట్ ఆ స్థాయిలో ప్రచారం చేయలేకపోయారు ఎవరు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు. అంటే అభివృద్ధిలో ముందుకు దూసుకెళ్తున్నారు తప్ప ఇవన్నీ ఉద్యోగాలు ఇచ్చి కూడా చెప్పకపోవడం అనేది ఒక మైనస్ జరిగింది బీఆర్ఎస్ హయాంలో.
బీఆర్ఎస్ ప్రభుత్వం నియామకాలు చేపడితే, అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే ప్రజలు మార్పు కోరుకొని మరి కాంగ్రెస్ ఎందుకు ఓటేస్తారు? చేయకనే కదా కాంగ్రెస్ని గెలిపించి మార్పు కోరుకున్నది. దాని గురించి ఏం చెప్తారు?
అయితే గత 30 సంవత్సరాలు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రతి 2 గవర్నమెంట్లు మారిన తర్వాత 10 సంవత్సరాల తర్వాత ప్రభుత్వం చేంజ్ అవుతుంది. ఎంత మంచి పని చేసినా ప్రభుత్వం 10 సంవత్సరాల తర్వాత మారుతూ వస్తుంది. సో అదే హోపుగా ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అదే ఆలోచనతో 2 టర్ములు అయిపోయినాయి, ఇంకా మనం ఏం చెప్పినా హామీలు చేసినా చేయకున్నా మనమైతే ప్రజలలో చెప్పేయడం, ఆ మాట వాళ్ళు నమ్మడము, వీళ్ళకు కాంగ్రెస్ వాళ్ళకి గెలిపించడం జరిగింది. బట్ ఆ దిశగా అయితే సంక్షేమ పథకాలు గ్రామ స్థాయి వరకు అయితే చేరడం లేదు.
నిరుద్యోగుల విషయంలో మరి ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం వైఖరి గురించి మీరు ఏం చెప్తారు?
ఉద్యోగుల గురించి ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగం, 2 లక్షల ఉద్యోగం ఇస్తామని కాంగ్రెస్ పార్టీ చెప్పడం జరిగింది. బట్ ఆ దిశలాగా ముందుకు రావడం లేదు. కేవలం గత ప్రభుత్వంలో జరిపిన నియామకాలు కేవలం ఈ ప్రభుత్వం అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చి చేయి దులుపుకోవడం తప్ప అసలు పనులు అనేది చేయడం లేదు. సో చేయాలి, వాళ్ళు ఇచ్చిన వాగ్దానం ప్రకారం, గ్యారంటీ ప్రకారం నిరుద్యోగులకు ఇవ్వాల్సిన పనులు, వాళ్ళకు IT సెక్టార్లో ఉద్యోగాలు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగాలు కావచ్చు, ఎక్కడన్నా కేసులు ఉన్నా కూడా అవి ఎత్తేసి ఉద్యోగాలు ఫిలప్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
జడ్చర్ల నియోజకవర్గం సంబంధించి మాట్లాడుకుంటే ఇక్కడ జడ్చర్ల సమస్యలు ఏంటి అనిపిస్తున్నాయి మీకు? అసలు జడ్చర్ల రాజకీయాలు ఎలా ఉన్నాయి, మీ అభిప్రాయం ఏంది?
జడ్చర్ల రాజకీయాలు మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఒక వార్ ఏ రకంగా ఉందంటే అభివృద్ధి కోసం పరిగెడుతున్నటువంటి వారు. మీరేం చేశారు, మేమేం చేస్తాం, మేము అధికారం వస్తే మేమేం చేసి చూపిస్తాం, మీరు ఎక్కడైతే మైనస్ చేశారో అవి ఎత్తి చూపించడం అనేది నడుస్తుంది ఇక్కడ. సో ఇప్పటికీ జడ్చర్ల డెవలప్మెంట్ 2009లోనే 2004-9లో ఇక్కడ ఫార్మసీ సెజ్ కంపెనీ పెట్టడం జరిగింది. దానివలన మన జడ్చర్ల అభివృద్ధి అనేది జరిగిందనే వాస్తవం మనం అందరం ఒప్పుకోవాలి. ఇంకా ఫార్మసీ ఇండస్ట్రీ రావాలా, ఇంకా నిరుద్యోగులు అలాగే ఉన్నారు. మన దగ్గర కంపెనీలు పెట్టుకునే సెజ్జులలో కూడా మన నిరుద్యోగులకు సరైన వసతులు లేక, వాళ్ళకు నాలెడ్జ్ లేక ఇంకా వెనకబడడం జరుగుతుంది వాళ్ళకు. సో ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యేలు ఎలక్షన్ వచ్చే టైంలో మాట్లాడడం చెప్పడం కాకుండా నిరుద్యోగులు ప్రతి గ్రామంలో వందల కొద్ది మనుషులు ఉన్నారు. సో వాళ్ళకు స్కిల్ డెవలప్మెంట్ పెట్టి స్థానికంగా మన కాన్స్టిట్యున్సీలో సెజ్లలో వాళ్ళకు ఉద్యోగాలు వచ్చే విధంగా చూడాలని నేను కోరుకుంటున్నాను.
జడ్చర్ల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి జడ్చర్ల ఎమ్మెల్యే గారి గురించి మీరు ఏం చెప్తారు? ఆయన పాలన ఎలా ఉందంటారు?
ప్రస్తుత అనిరుద్ రెడ్డి గారు కాంగ్రెస్ ఎమ్మెల్యే, ఆయన పరిపాలన అయితే నాకైతే నచ్చట్లేదండి. ఆయన గెలవక ముందు పాదయాత్ర చేయడం జరిగింది వివిధ గ్రామాల తాండాలలో. ఆయన రోడ్లు లేవు, నీళ్లు లేవు, వసతులు లేవు అని చాలా రకంగా ఆ రోజు ఎలక్షన్ టైంలో చెప్పడం జరిగింది. మరి ఆ దిశగా ఈరోజు 15-16 నెలలు దాటిపోయింది. ఆ దిశగా అయితే ఎటువంటి పనులు లేవు. కేవలం రాజకీయాలు, భూములు, ఎక్కడ ఇసుక శాండు, మనకి ఎక్కడ ఆదాయం వస్తుంది, మనం ఎలా సంపాదించుకోవాలనే ఉద్దేశంతో పెట్టిన ఖర్చులు ఎలా తీయాలనే ఉద్దేశంతో ఉన్నారు తప్ప గ్రామ స్థాయిలో, తాండాల స్థాయిలో ఇంకా న్యాయం అనేది జరగలేదు.
రాష్ట్ర రాజకీయాలు ఎలా ఉన్నాయంటారు?
రాష్ట్ర స్థాయి రాజకీయాలు మనం మాట్లాడుకున్నట్టయితే ఈరోజు kcr పాలన, రేవంత్ రెడ్డి పాలన అని చూసే విధంగా ఈరోజు ప్రజలు మాట్లాడుతున్నారు. ఈరోజు ధాన్యం పండించిన రైతు ఈ రోజుల్లో రోడ్డు మీద, కళ్ళాల మీద అలాగే ఆరబోసుకొని ఉన్నారు. కొనేటోడు లేడు, కొనేటోడు దిక్కు లేదు. ఇప్పుడు వర్షాకాలం మొదలైంది, ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయింది. వాళ్ళు ఆరుగాలం కష్టపడి పండించిన పంటలు అలాగే రోడ్ల మీద ఉన్నాయి. సరసమైన ధరలు తీసుకోవడం మద్దతు కానీ ఏ విధంగా లేదు. కేవలం తూతు మంత్రంగా రాజకీయాలు చేయడం తప్ప ఈరోజు గ్రామస్థాయిలో రైతులకు ఇంకా న్యాయం చేయడం లేదు, జరగడం లేదు.
మీకు ఇష్టమైన రాజకీయ నాయకుడు ఎవరు?
మాకు ఇష్టమైన రాజకీయ నాయకుడు అండి, నేను కళ్ళతోటి చూసింది లక్ష్మారెడ్డి గారు. లక్ష్మారెడ్డి గారు తొలి ముఖ్యమంత్రి అయినప్పుడు, సారీ, తొలి ఎమ్మెల్యే అయినప్పుడు మేము 5వ తరగతి 6వ తరగతి చదువుతున్నాము. ఆ రోజుల్లో ఉద్యమాల్లో పాల్గొన్నప్పుడు, గ్రామ స్థాయిలో తిరుగుతున్నప్పుడు, మండల స్థాయిలో ఆ రోజు తెలంగాణ జరుగుతున్న అన్యాయం మీద, తెలంగాణ ప్రాంతానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అన్యాయం మీద పోరాడుతున్నటువంటి సన్నివేశాలు కావచ్చు, జరుగుతున్న అన్యాయం మీద కావచ్చు మాట్లాడుతున్నప్పుడు మనకి ఇంత అన్యాయం జరుగుతుందా, దీనికోసం మన లక్ష్మారెడ్డి గారు కష్టపడుతున్నారు, పోరాడుతున్నారు, ఆయన నడవడికలో మనం కూడా నడవాలి, మనం కూడా ఆయన అడుగులు అడుగు వేయాలని మేము రాజకీయ స్ఫూర్తిగా ఆయన నుంచి మేము నేర్చుకున్న రాజకీయం అండి.
భవిష్యత్తులో మీరు ఏమి కావాలనుకుంటున్నారు? మీ రాజకీయ లక్ష్యం ఏంటి?
భవిష్యత్తులో గ్రామ స్థాయిలో సర్పంచ్ పార్టీ అవకాశం ఇస్తే ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, మండల స్థాయిలో ఎంపీపీ కావచ్చు. సో రిజర్వేషన్ ప్రకారంగా అవకాశం ఇస్తే తప్పకుండా నిలబడి గెలిచి నా యొక్క గ్రామానికి పార్టీ గుర్తిస్తే మండల స్థాయిలో నా యొక్క గ్రామ ప్రజలకు మండల స్థాయిలో తప్పకుండా నా ఆ సేవ చేసి ఆ రుణం తీర్చుకుంటా. నేనేందో ప్రజలలో ఉండి ప్రజానాయకుడిగా ఎదిగి యువ నాయకుడిగా యువ వయసులో నిరూపించుకుంటాను నేను.
స్థానిక ఎలక్షన్లలో ఎలా ఉండబోతుంది?
ఈరోజు చూసుకున్నట్టయితే లోకల్ బాడీ స్థానిక సంస్థల ఎలక్షన్లలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం భయపడుతుంది. వాళ్ళు చెప్పిన హామీలు 6 గ్యారంటీలు, అందులోని 13 హామీలు కేవలం ఉచిత విద్యుత్, ఫ్రీ బస్సులు తప్ప గ్యాస్ సిలిండర్ అంతంత మాత్రంగా సబ్సిడీ వస్తున్నాయని ప్రజలు మధ్యలో మనకు చర్చ వస్తుందండి. సో ఈ 2-3 తప్ప ఇంకా 13 హామీలు అనేది ఎక్కడా నెరవేర్చడం లేదు. రుణమాఫీ అని చెప్పారండి. రుణమాఫీ చాలామంది ఈరోజు గ్రామ స్థాయిలో వెళ్ళినా కూడా నాకు కాలేదు, నాకు కాలేదు, నేను ఇంట్రెస్ట్ మిత్తి పైసలు కట్టాను అయినా నాకు కాలేదు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తా అని చెప్పిండు, మాట తప్పిండు అని వాళ్ళు మొరపెట్టుకోవడం జరిగింది. సో ఈ విధంగా గ్రామ స్థాయిలో చాలా నెగిటివ్ వచ్చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం మీద. ఏదైనా ఏదున్నా kcr గారే మా పెద్ద కొడుకు, మా పెద్ద బిడ్డ అని ఈరోజు గ్రామ స్థాయిలో మహిళల్లో కావచ్చు, యువకుల్లో కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, అందరూ kcr పాలన, kcr ప్రభుత్వమే కోరుకుంటున్నారు. ఆలోచనలను ప్రజలకు తెలిసే విధంగా సహకరించిన 3TV వారికి, యాజమాన్యం గారికి ధన్యవాదాలండి. ప్రజల కోసం ఎల్లప్పుడూ సమస్యల మీద పోరాడుతున్నటువంటి ఛానల్ అండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, మద్దతుగా నిలవండి.
ఈ వీడియోను లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మాకు సపోర్ట్గా ఉండండి. మేము ఖచ్చితంగా ప్రజల పక్షాన ప్రజల గొంతుకై వినిపిస్తాం.
Yeah.